హలో ఫ్రెండ్స్, సుమన్ అగ్రికల్చర్లోకి స్వాగతం. ఈరోజైతే మన్ మనం ఒక మంచి సైడ్ చూడబోతున్నాం. సూపర్ సైడ్, ఎర్ర నేల, వాటర్ సోర్సు మరియు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకు జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ దూరంలోనే ఈ సైడ్ ఉంటుందండి. మొత్తం పదిహేను ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం వీడియోలు చూడవచ్చు. అది చిన్న కుంట, ఆ కుంట యువతలనే ఉంటుందండి ల్యాండ్. కుంటకు దాదాపు ఒక వంద మీటర్ల దూరంలోనే ఈ సైడ్ ఉంటుంది. మొత్తం పదిహేను ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్రము రాష్ట్రం ఇచ్చే అన్ని స్కీములు కూడా వర్తిస్తుందండి. చూడొచ్చు వీడియోలో. ఇందులో మనకు జామాయిలు కూడా ఒక మూడు ఎకరాల జామాయిలు వస్తుంది. మళ్ళీ ప్లే ల్యాండ్ ఒక పన్నెండు ఎకరాలు ప్లే ల్యాండ్ వస్తుంది. మొత్తం పదిహేను ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఈ రోడ్డు నుండి బీటీ రోడ్డు నుండి కేవలం ఒక రెండు కిలోమీటర్ వస్తే ఈ సైడ్ మీదకి రావచ్చు. చూడవచ్చు, మనకు ఈ యొక్క ఫా జామాయిలు కూడా కొంత వస్తుంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరం ఇరవై రెండు లక్షలు చెప్తున్నాండి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకు దగ్గరలో జనగామ జిల్లా రఘునాథపల్లి మండలంలో మాత్రం ఈ ల్యాండ్ ఉన్నదండి. Okay friends, thank you.